అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. Sphoorthy TV ప్రేక్షకులకు స్వాగతం. దాస్యం అనే అంశం మనం వింటున్నాము. ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లాహి అలైహి వారి పుస్తకం. ఇందులో మనము గతంలో ఒక హదీస్ విన్నాము, సై ముస్లింది. అందులో అన్ తఅబుదుల్లా కఅన్నక తరాహు ఫైన్ లం తకున్ తరాహు ఫైన్ యరాక్ అనే విషయము చెప్పారు. ఎహ్సాన్ అంటే ఏమిటి అని అడిగితే, మీరు అల్లాహ్ను ఆ విధంగా దాస్యం చేయండి. అల్లాహ్ యొక్క దాస్యము మీలో ఎలా ఉండాలి? మీరు అల్లాహ్ను చూస్తున్నారన్నట్లు ఉండాలి. ఒకవేళ అంత విశ్వాస బలము లేకపోతే కనీసం అల్లాహ్ మిమ్మల్ని చూస్తున్నాడు అనే భావన మీలో ఉండాలి. ఇది దాస్యం యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థము. అంటే మీరు ఏది చేసినప్పటికీ అది అల్లాహ్ కోసమే చేయాలి. నిష్కామ కర్మ కేవలం అల్లాహ్ యొక్క ప్రసన్నత కొరకు చేయాలి. దానినే ఏమన్నారు? ఖుషు ఓ ఖుజు అన్నారు. అల్లాహ్ పట్ల భీతి, భయము, వినయ విధేయతలు, వినమ్రత, లోబడితనము, ఆయన ముందు పరిపూర్ణంగా విధేయతతో వాలిపోవటము. ఆ తర్వాత విషయం ఏంటంటే, అన్నిటికంటే ప్రియమైనది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దాస్యమే భావించాలి. ఆ దాస్యం ముందు ఏది కూడా అడ్డుపడకూడదు. 9వ సూర సూరత్ తౌబా ఆయత్ నంబర్ 24ని తీసుకొచ్చారు. కుల్ ఇన్ కాన ఆబావుకుం వ అబ్నావుకుం వ ఇఖ్వానుకుం వ అజ్వాజుకుం వ అషీరతుకుం వ అమ్వాలున్ ఇక్తరఫ్తిమూహా వ తిజారతున్ తక్షౌన కసాదహా వ మసాకిను తర్జౌనహా అహబ్బ ఇలైకుం మినల్లాహి వ రసూలి వ జిహాదన్ ఫీ సబీలి ఫతరబ్బసు హత్తా యఅతియల్లాహు బిఅమ్రి. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ తండ్రులు, మీ కుమారులు, మీ సహోదరులు, మీ భార్య, మీ కుటుంబ సభ్యులు, మీ వ్యాపారము ఏదైతే మందగిల్లిపోతుందని భయపడుతున్నారు, పడిపోతుంది అని భయపడుతున్నారు, ఆ వ్యాపారాలు మరియు మీ భవనాలు, మీ ఆస్తి అంతస్తులు అల్లాహ్ మరియు ప్రవక్త కంటే ప్రియమైనవైతే, చూసారా, మొత్తం అన్నీ దేన్నైతే మేము ప్రేమిస్తున్నామో అవన్నిటికంటే అల్లాహ్ మరియు ప్రవక్తే ప్రియమైన వారు. అల్లాహ్ మరియు ప్రవక్త కంటే ఇవన్నీ మీకు ప్రియమైనవైతే మీరు వేచి ఉండండి అల్లాహ్ యొక్క శిక్ష గురించి అని అల్లాహ్ అంటున్నారు. అలాగే అల్లాహ్ మార్గంలో పోరాటము కంటే, అల్లాహ్ మరియు ప్రవక్త యొక్క ప్రేమ మరియు అల్లాహ్ మార్గంలో పోరాటము కంటే మీకు ఇవన్నీ భౌతిక వస్తువులు ఇవి ప్రియమైనవైతే మీరు అల్లాహ్ యొక్క శిక్ష గురించి వేచి ఉండండి. అంటే అల్లాహ్ యొక్క దాస్యం ఎలా ఉండాలి? ఇవన్నిటికంటే అల్లాహ్ యొక్క ప్రేమ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమ ప్రియమైనది ఉండాలి. ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందుకే అడిగారు, ఉమర్, నన్ను నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు? నా ప్రాణం తప్ప అన్నీ మీ కొరకు త్యాగమన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నువ్వు ఎప్పటి వరకైతే నీ ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమించవు అప్పటి వరకు నీ విశ్వాసం పరిపూర్ణం కాదు అన్నారు. అలాగే ఇక్కడ సూర్య తౌబాలో ఉంది మరొక వాక్యము, ఆయత్ నంబర్ 62. అందులో అల్లాహ్ అంటున్నారు, వల్లాహు వ రసూలు అహక్కున్ అయ్యుర్దు. అల్లాహ్ మరియు ప్రవక్తతో రాజీ పట్టము అన్నిటికంటే ఎక్కువ మీపై విధి ఉంది. అల్లాహ్ మరియు ప్రవక్తతో మీరు రాజీపడి ఉండాలి. ఇది మీపై అన్నిటికంటే పెద్ద హక్కు. అలాగే మరొక వాక్యం ఉంది సూర్య తౌబాలో 59, వలౌ అన్నహుం రదు మా ఆతైనాహుముల్లాహు వరసూలు. మీరు ఏ కారణంగా అల్లాహ్ మరియు ప్రవక్త ఇచ్చిన దాని నుండి రాజీ పడటం లేదు? ఎందుకలా మీరు రాజీ పడరు? అల్లాహ్ మరియు ప్రవక్త ఇచ్చిన దానితో, అల్లాహ్ ఇచ్చిన దానితో రాజీ పడటము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చిన దానితో రాజీ పడటము, ఇది పరిపూర్ణమైనటువంటి దాస్యము.
మరియు అలాగే మరొక వాక్యం ఉంది, అది సూరే ఆల్ ఇమ్రాన్ సూరా నంబర్ 3 ఆయత్ నంబర్ 64. కుల్ యా అహ్లల్ కితాబి తాలు ఇలా కలిమతిన్ సవాయిం బైననా వ బైనకుం అల్లా నఅబుద ఇల్లల్లాహ్ వలా నుష్రిక బిహి షైఅన్ వలా యత్తఖిద బాజునా బాజన్ అర్బాబ మిన్ దూనిల్లాహ్ ఫఇన్ తవల్లౌ ఫఖూలు అష్హదు బి అన్నా ముస్లిమూన్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, గ్రంథ ప్రజలారా రండి ఒక మాట వైపు, ఆ మాట మాలో మీలో సరిసమానమైనది. అల్లాహ్ను తప్ప ఇంకెవరిని మేము ఆరాధించకూడదు, ఆయన్ని ఎవరితో కూడా భాగస్వాములుగా కలపరాదు, ఆయనతో మరెవరిని భాగస్వాములుగా కలపరాదు, ఆయన్ని విడిచిపెట్టి ఇంకెవరిని కూడా ప్రభువులుగా చేసుకోకూడదు. ఈ విషయాన్ని ఒప్పుకుంటే సరి, లేదు అంటే మీరు సాక్ష్యం ఉండండి, మేము ఆ అల్లాహ్ యొక్క విధేయత చూపుతున్నాము. చూసారా ఈ వాక్యంలో ఏమొచ్చిందో? గ్రంథ ప్రజలకు దావత్ సందేశం ఇవ్వటము కూడా ఇది అల్లాహ్ యొక్క దాస్యము. ప్రజలకు మంచి వైపు పిలవటము ఇది అల్లాహ్ యొక్క దాస్యము. చెడు నుండి వారించటము ఇది అల్లాహ్ యొక్క దాస్యము. అదేంటి? దైవం అనేవాడు అద్వితీయుడు అనే ఈ సందేశం ఇవ్వటము, ఆయనకెవరు భాగస్వాములు లేరని సందేశం ఇవ్వటము, ఆయన్ని విడిచిపెట్టి ఇంకెవరిని కూడా ప్రభువులుగా చేసుకోకూడదని సందేశం ఇవ్వటం. వీటిని విశ్వసిస్తే సరి, లేకపోతే మీరు సాక్ష్యం ఉండండి, మేము మాత్రము ఆ అల్లాహ్ యొక్క విధేయతలోనే జీవిస్తున్నాము. చూసారా, ఖరాఖండిగా అల్లాహ్ యొక్క ఏకత్వం సందేశం ఇవ్వటము మరియు దానిపైనే మేముంటాము అని ప్రకటించటము ఇది అల్లాహ్ యొక్క దాస్యము. మిగిలిన విషయాలు తర్వాత విందాం.